ఇలా రివర్స్ చేసేసుకొని ఉంది కదా, దీన్ని కుట్టిన తర్వాత ఇలా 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 స్ట్రెచ్ చేసామంటే అది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఒక్కసారి ఒక్క స్ట్రెచ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడ ఇలా గోరుతో ఇలా అనేసుకుంటే తర్వాత ఐరన్ చేసుకున్నప్పుడు నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. ఇలా చేసుకుంటే ఇలా నీట్గా అయిపోతుంది. రెడీ. ఇది నేను చిన్నది పెట్టుకుంటాను. ఇది కొంతమంది ఏమో ఇంత పెడతారు, ఇక్కడ నుంచి ఇంతవరకు పెడతారు అన్నమాట. బొమ్మ తీసుకొచ్చి చూపిస్తాను. ఇది మనం ఎంత పెట్టుకోవాలంటే మనం ఇక్కడ నోవెల్ ఉంది కదా బొడ్డు దగ్గర, ఇక్కడ నుంచి కదా మనకి లూజ్ కావాలి హిప్స్, ఇక్కడ నుంచి కదా, ఇక్కడ నుంచి లూజ్ కావాలన్నప్పుడు మనం ఈ పార్ట్ నుంచి ఈ పార్ట్ వరకు ఎంత ఉందో అది ఎంత పెట్టుకోవాలి. మనం ఇక్కడ నుంచి కడితే ఇక్కడ నుంచి ఇంతవరకు ఎంత వస్తుందో 7 ఇంచెస్ వచ్చిందనుకోండి, ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు టైలర్స్ కుడతారు, ఇక్కడ నుంచి కట్టుకునే వాళ్ళు ఇక్కడ నుంచి కడతారు, ఆ పైన ఈ పైన పార్ట్ ఇక్కడికి వచ్చేస్తుంది. మనకి లూజ్ కావాల్సింది ఇక్కడ కదా, కాళ్ళకి ఇక్కడ నడుస్తుంటే ఇక్కడ పట్టేసినట్టు ఇక్కడ కాళ్ళకి పట్టేస్తుంది కదా, అడ్డు పడిపోతుంది కదా, అలా కాకుండా అందుకనే నేను ఇది నాకు కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చేటట్టు ఇక్కడ కడితే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది 5 ఇంచెస్ నాకు ఇక్కడికి సరిపోతుంది. ఇక్కడ నుంచి బొడ్డు కన్నా కొంచెం పైకి కడతాను, ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి 5 ఇంచెస్ అనమాట. మనకి ఇక్కడ లూజ్ కావాలి కాబట్టి ఇది నేను 5 పెట్టుకుంటాను. మీరు ఇక్కడ కింద కట్టుకుంటే ఇంకొంచెం కింద తక్కువ, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత మెజర్మెంట్ వస్తుందో అంతవరకు ఈ పీస్ పెట్టుకోవాలి. నేను ఇది ఇక్కడ కట్టుకుంటాను కాబట్టి నాకు 5 ఇంచెస్, ఇక్కడ 5 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి లూజ్ వస్తుంది అనమాట ఇలాగ ఇక్కడ నుంచి. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చి 7 ఇంచెస్ పెడతారు టైలర్స్ కదా. ఇక్కడ నుంచి ఇక్కడ కట్టుకున్నప్పుడు 7 ఇంచెస్ ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటి, పక్కన ఇటు పక్క నుంచి చిరాగ్గా కనపడతా ఉంటుంది. మళ్ళీ ఇది ఇక్కడ నడిచేటప్పుడు ఇలా నడిచేటప్పుడు ఇక్కడ కాలుకి అడ్డుపడుతుంది. ఇంకా ఇంత కుచ్చు పెట్టుకొని ఇంత ఫ్రిల్ పెట్టుకొని మనకు లాభం ఏముంటుంది, ఉండదు. కాబట్టి మనం ఇక్కడి నుంచి ఫ్రిల్ వచ్చేటట్టుగా ఇక్కడి నుంచి లూజ్ రావాలన్నమాట. మనకు బటక్స్ ఎక్కడి నుంచి వస్తుందో ఇక్కడి నుంచి లూజ్, ఇది లూజ్ రావాలి. అందుకని మనము ఎక్కడి నుంచి కడుతున్నామో ఇక్కడి నుంచి కడితే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మెజర్మెంట్ ఎంత ఉందో అది ఇక్కడ ఈ పీస్ వేసుకోవాలి. నేనైతే ఇలా వేసుకుంటాను.
ఆన్ చేసి.
మీకు ఐడియా ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి.